నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తప్పనిసరి అని భయపెట్టిస్తున్నారు. స్థానిక గాలివీడు పోస్టాఫీస్లో గత వారం రోజులుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు మహిళలకు అకౌంట్లు తప్పనిసరి అని, అంతేకాకుండా మిగిలిన బ్యాంకులలో అకౌంట్లు ఉన్నప్పటికీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తప్పనిసరి చేయించుకుంటేనే మహిళల అకౌంట్లలో డబ్బులు పడతాయని కొంతమంది తపాలా అధికారులు తెలుపుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయమై అన్నమయ్య జిల్లా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ ఆఫీస్ను అడగగా, మాకు అకౌంట్లు చేయమని ఎటువంటి జీవో రాలేదని, మా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు చేయించుకుంటే మంచిదని తెలిపాము అంతే అని, అలా కాకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా తప్పుడు ప్రచారం చేసి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసే వారిపై తగు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
పదహైదు వందల డబ్బులు పడుతుంది చంద్రబాబు నాయుడు ఇచ్చేదానికి కార్డు తెచ్చుకోవాలా, రెండు వందలు డబ్బులు కట్టి అని అట్లా చెప్పింటే వచ్చి ఉండాయి.
ఉం. అంటే మీకు ముందు అకౌంట్ లేవా?
మా అన్ని బ్యాంకులు
ఆ అకౌంట్లో పడవన్నారా?
ఆ అదే పడవని ఇది సపరేట్గా ఉండాలంటాండ్రు.
దీంట్లో ఇది చేయించుకుంటేనే పడుతుంది.
బ్యాంకే అకౌంట్లు ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఉంది.
ఉం. అంటే ఇది చేయించుకుంటేనే పడతాయని చెప్పినారు అది.
ఆ చేయించుకుంటే మీకు డబ్బులు పడుతుంది అన్నారు.
ఆ అకౌంట్లకైతే లేదని చెప్పినారు.
ఆ లేదన్నారు, ఇది సపరేట్ ఉండాలన్నారు.
ఈ అకౌంట్
ఆ ఈ అకౌంట్ సపరేట్ ఉండాలా, దీనికి రెండు వందలు కట్టి కార్డు తీసుకోండి, అది దాంట్లో సంబంధం లే అని చెప్పినారు. అంటే పోస్ట్ ఆఫీస్ లో కూడా ఉండాది మాకు అకౌంట్.
మీకు ఎవరు చెప్పినారు పోస్ట్ ఆఫీస్కి చేయించుకోవాలని?
ఇట్లే ఈ పోస్ట్ ఆఫీస్ లో పనిచేసే వాళ్ళు చెప్పినారు.
అకౌంట్ చేయించుకుంటేనే పడుతుంది.
అంటే మేము కస్టమర్లకి అయితే అట్లేం లేదు. ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ లో ఉన్నా పడుతుంది, బ్యాంక్ లో ఉన్నా పడుతుంది.
ఓకే, ఎన్పిసిఐ లింక్ ప్రతి ఒక్క దానికి పడుతుంది, కానీ ఈ పదహైదు వందలు పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని మీకు ఎవరు చెప్పినారు?
మాకు ఖచ్చితంగా మేము ఎవరికి చెప్పలేదు అట్లా.
మీకు ఎక్కడైనా జీ
మేము కన్ఫర్మ్ గా ఎవరు చెప్పాలా మనము?
కస్టమర్స్కి అయితే మేము ఎవరికి చెప్పలేదు,
ఇక వాళ్ళే చెప్తున్నారు కదా సార్, మీ ముందరనే కదా
ఆ, అట్లేం చెప్పలేదు.
మీకు మీకు ఎవరు చెప్పారు?
మాట్లాడుతున్నారు.
అబ్బాయి చెప్పినాడు, ఆయన ఇంటికి వచ్చి చెప్పినాడు.
ఆ? పెద్దయ్య పెద్దయ్య పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తాడా?
పోస్ట్ ఆఫీస్
డబ్బులు మేము కట్టాలనా
ఆ? అట్లా కాదుపా, మా వాళ్ళు ఎవరు చెప్పారు మీకు?
ఇప్పుడు ఒకటి చూడండి, డీబీటీ లింక్ అనేది డీబీటీ లింక్ అనేది
చెప్పే చెప్పాలి కదా,
మీ వాళ్ళు మీకు మీకన్నా ముందు ఇస్తున్నాడు, నువ్వే లీడర్ అన్నాడా?
పోస్ట్ ఆఫీస్ లో ఫైవ్ మినిట్స్ లో చేస్తారనమాట మన వాళ్ళకి.
చెప్పాలి అడిగింది
అందరూ తీసుకొని మేము వచ్చినాము అంటే కోరుకుంటే అని చెప్పినాను నేను.
ఒకవేళ అకౌంట్ లేని వాళ్ళు ఇక్కడ చేసుకోండి అని చెప్పి చెప్పింటారు.
అందరు చెప్పినారు, అందరు.
కానీ ఆల్రెడీ బ్యాంక్ ఉండే వాళ్ళకి డీబీటీ లింక్ వాళ్ళకి పడే వాళ్ళకి ఏం అవసరం లేదు మామూలుగా.
ఇక్కడే కదా సార్, ఇందాక మేము ఆ వీధిలోకి పోయి కూడా వచ్చాము, మీ
అవునులేండి,
మీ మా వాళ్ళు ఎవరు చెప్పలేదు సార్
వాళ్ళు పోయి చేస్తామన్నారు.
ఆ,
ఒక్క నిమిషం వెళ్ళేసి వచ్చినప్పుడు అక్కడ ఆడవాళ్ళు కొద్దిగా మంది ఉన్నారు.
ఎక్కడే కానీ.
అవునులేండి, ఆ,
వాళ్ళు ఏమన్నారంటే కన్నా ఇక్కడ ఎవరు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మేము అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఖచ్చితంగా ఈ అకౌంట్ ఉంటేనే అకౌంట్ లో పడుతుంది, లేదంటే లేదంటే మాకు ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నాయి ఏబిజీబీ కానీ సంథింగ్ మిగతా బ్యాంకులలో ఉన్నాయి అంటే, లేదు ఆ బ్యాంకులో ఉంటే కుదరదు, ఈ బ్యాంకులో మాత్రమే పడాలా, ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్పారు.
ఉమ్, అవునులేండి. అట్లయితే మా వాళ్ళు ఎవరు అట్లా పాపులర్ అయితే చేయలేదు, లేదు చేయలేదు.
ఇందాకే సార్ మేము ప్రూఫ్తో సహా మేము వెళ్ళేసి వచ్చాము.
ఆల్రెడీ మన పోస్ట్ ఆఫీస్ లో ఉపాధి కానీ లేకపోతే అమ్మఒడి డబ్బులు కానీ ఇవన్నీ కూడా పడుతున్నాయి వాళ్ళకి. ఆధార్ సీడింగ్ అనేది లేని వాళ్ళకి చేసుకోమని చెప్పి చెప్పారనమాట. అట్లా అట్లే చేస్తున్నారు మన వాళ్ళు, అంతేగాని మేమైతే ఎవరికి మామూలుగా ఎవరికి ఇదే చేసుకోవాలా
మీరే ఎవరికి చెప్పలేదు.
మేము మా బ్యాంక్ అకౌంట్ ఉంటే కన్నా వద్దు అంటాను వాళ్ళకు.
దీంట్లో వాళ్ళు జనాల్లో అట్లా పాపులారిటీ వాళ్ళే చేసుకున్నారనమాట.
వాళ్ళకి మేము మాకు చేయండి మాకు చేయండి అంటే మేము చేస్తాం.
వాళ్ళు ఇది చేసుకుంటే ఇది చేసుకుంటేనే మాకు డబ్బులు పడుతుందని జనాలు కొంచెం అట్లా ఇదైపోయినారు.
రెండు వందల కదా పోతే పోన్లే అంటారు సార్, అంతే.
మనమైతే పర్టికులర్ గా ఇదే చేసుకోవాలమా, ఇది పదహైదు వందల డబ్బుల కోసము అని ఏం లేదు. ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఎనీ అమ్మఒడి కానీ, గ్యాస్ డబ్బులు కానీ, లేకపోతే ఉపాధి పని కానీ ఇవన్నీ పడడం కోసము డీబీటీ లింకింగ్ చేస్తారు. ఇప్పుడు ఆ బ్యాంకులోకి వెళ్తే అక్కడ ప్రాసెస్ లేట్ అవుతుంది. మనకైతే ఇక్కడ ఫైవ్ మినిట్స్ లోనే అనమాట మొత్తం అన్ని ఫింగర్ పెట్టడము, డీబీటీ లింకింగ్, గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నిటి కోసము క్లియర్ గా ఉంటుంది.
కొద్దిసేపు ఉండి ఆడ మాట్లాడతాను నేను.
కానీ ప్రతి పల్లెలో మన పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి కస్టమర్ యొక్క దీనికోసము మన వాళ్ళు పల్లెల్లో కూడా చేస్తున్నారు అనమాట. అక్కడే డబ్బులు కావాలంటే తీసుకోవచ్చు వాళ్ళు. మళ్ళీ బ్యాంకులకు వచ్చి క్యూ లైన్లో నిలబడి వాళ్ళు ఇబ్బంది పడే బదులు ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ అన్ని చోట్ల ఉంటాయి కాబట్టి మారుమూల ప్రాంతాల్లో దానికోసం చేస్తున్నారు. మామూలుగా ఉంటేనే పడుతుంది, లేకపోతే లేదని మనమైతే ఎవరికి చెప్పలేదు సార్.
ఎవరికి చెప్పాలా సార్, మనం అయ్యి ఖచ్చితంగా చేసుకోవాలనేది ఉండదు.
అది ఓకే సార్. ఇక్కడే కాదు, ఇది ఇక్కడే కాదు, త్రూ స్టేట్ అంతా కూడా ఇట్లే ఉండదు.
చెప్పాలనే ప్రయత్నం బాగుంటుంది, మిగతా వాళ్ళకి చెప్పాలి. అవునవును
అవును, కడపలో
అన్ని చోట్ల
అవును,
రాయచోటి మొత్తం
మనకు అన్ని టీవీలకు వస్తుంది, అన్ని
ఎందుకంటే
అన్ని డివిజన్లు అట్లే ఉంటుంది.
పేపర్లకు వస్తుంది, అన్ని టీవీలకి అన్ని పేపర్లకు వస్తుంది.
ఇక్కడ ఏమంటే ఒక్కరు ఏదన్నా బయట వాళ్ళు చేయించుకున్నారని దానికి రెండు ఖచ్చితంగా చేయించుకోవాలని స్ప్రెడ్ అయిపోతుంది, బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఆ అట్లా అట్లా స్ప్రెడ్ అయిపోవడం వల్ల జనాలు
వాడు కొనుక్కోరు, వాళ్ళే రెండు వందల కదా చెయ్యి అంటారు.
ఆ?
ఎన్ని సంవత్సరాలు నీకు?
నాకు నాలుగు నెలలు మూడు నెలలు అరవై సంవత్సరాలకి తక్కువ ఉండాలి.
పింఛన్ వస్తుందా?
ఆ? రాలే, ఇంకా పింఛన్ రాలే రాలే.
పింఛన్ వస్తుందా? పింఛన్ రాదా? పింఛన్ వచ్చే వాళ్ళకి కూడా వస్తుందన్నా ఇది?
ఆ? ఆ, వస్తా వస్తారని తీసుకున్నారు బాగా వాళ్ళు రెండు వందలు రెండు వందలు. ఆ. వస్తాయి మా వస్తాయి అనింది ఆమె. ఆ, మాకు కూడా వస్తాయి.
చేయించుకున్నారు మీ దగ్గర కూడా అకౌంట్ చేయించుకున్నారా?
ఆ తీసుకునింది ఆధార్ కార్డు పైన.
కొంతమందికి మాత్రమే కార్డు ఇచ్చారు, కొంతమంది అపర్ణ అనే అమ్మాయి కార్డులు ఇచ్చారు, చంద్ర అనే అబ్బాయి మాకు కార్డు ఇవ్వలేదు.
ఒక అమ్మ వచ్చి పేపర్లు ఇచ్చిందంట, ప- పేపర్లు ఇచ్చిందంట. ఒక అమ్మాయి ఈమె వచ్చి కార్డు ఇచ్చింది.
అదే చంద్ర అనే అబ్బాయి కార్డు ఇలే.
ఉండదు నా దగ్గర ఏటీఎం కార్డు లాగా ఉండదు, కార్డు ఇచ్చింది.
సార్ సార్ మేము పెద్ద పెద్దూరు ఉన్నాము, నమాజ్ కట్టకు.
ఏ ఊరు? ఓకే, మీకు ఎవరు చెప్పినారు ఇక్కడ అకౌంట్ చేయించుకోవాలని?
ఎవరు చెప్పలేదు సార్. ఒక్కరికొకరు పుకారు ఎత్తేసింటే వచ్చినాం, మేము కూడా చేపించుకుందామని.
ఎంత తీసుకున్నారు అకౌంట్కి?
ఆ, రెండు వందల యాభై రూపాయలు.
మళ్ళీ రిటర్న్ వస్తుందన్నారా అమౌంట్?
ఏం లేదు సార్.
ఏం రాదన్నారు.
ఆహా, రాదు.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్
ముందు ఆడవాళ్ళు తీసుకొని చేపించుకొని తీసుకుంటా అన్నారు. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వద్దులే, ఆడికే పోతే వాళ్ళు కార్డు ఇస్తారు, డైరెక్ట్ గా ఆడే చేపించుకోవాలని ఒకరు చూసి ఒకరు పోతున్నారు.
మీకు ఎవరు చెప్పినారు?
నాకు మా పక్కింటి వాళ్ళు చెప్పినారు సార్. నాకు పోస్ట్ ఆఫీస్ వాడిని రెండు వందలు ఇచ్చి కార్డు చేస్తారు వాళ్ళు, మాకు బ్యాంకులో పడుతుంది, నాకు లింక్ ఉండదు అంటే బ్యాంకులో పడదంట, పోస్ట్ ఆఫీస్ పడుతుంది చెప్పినాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నారు.
ఓకే.
మళ్ళీ నేను నిన్న వద్దాం అనుకుని ఈ రోజు వచ్చిన వాళ్ళకి అడిగితే కార్డర్లు లేవు, కార్డర్లు అయిపోయినాయి, రేపు రాకండి అన్నారు. మీరు వచ్చే కొద్దికి నేను ఆపేసిన, నాకు ఇంకెందుకు అని చెప్పేసి ఇంకెందుకు అని చెప్పేసి ఇంటికి పోతాను నేను.
ఉమ్, అంతే సార్, మేము కూడా అంతే చేపించుకోలేదు సార్.
పోస్ట్ ఆఫీస్ అయితే లెక్క పడదంటారు చాలా మంది అన్నారు. పోస్ట్ ఆఫీస్ లెక్క పడదు, లెక్కలు తినేస్తారు మధ్యలో వచ్చి అని చెప్తారు.
బ్యాంకు బ్యాంకు ఒక అకౌంట్ ఉంది సార్ మాకు,
నేను వాళ్ళ మాట వినకన్నా మళ్ళీ పోస్ట్ ఆఫీస్ వరకు వచ్చిన, మళ్ళీ మీరు వచ్చినారు కాబట్టి మీరు ఉండే చెప్పేస్తున్నాం. చాలా మంది అన్నారు పడదు పడదు అంటారు, చాలా మంది ఏడు అంటారు, అది పడుతుంది పడదు, మేమైతే ఇంటికి పోతాను చేపించుకోకన్నా అంతే ఉండేది.
అంతే.
లేవా?
ఏం అవసరం లేదు, హ్యాపీగా ఇంటికి పోండి.
వీడు పక్కిరెడ్డి గారిపల్లి. మాకు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి అకౌంట్ చేయించుకోవాలి ఖచ్చితంగా, ఎట్టి పరిస్థితుల్లో అందరికీ అకౌంట్స్ కావాలి అన్నారు. అన్న తర్వాత రెండు రెండు వందలు పోస్ట్ ఆఫీస్ మీ అకౌంట్ లోనే ఉంటది డబ్బులు అన్నారు. కార్డు అయితే ఇంకా ఇవ్వలేదు. ఆ, కా- అది అకౌంట్ నెంబర్ వచ్చి ఫోటో తీసుకోమన్నారు. సెల్లో ఫోటో తీసుకున్నాము. కార్డు ఇంతవరకు ఇవ్వలేదు. రెండు వందలు డబ్బులు అయితే తీసుకున్నారు.
ఖచ్చితంగా ఈ అకౌంటే ఉండాలన్నారు వాళ్ళు.
ఖచ్చితంగా కావాల్సిందే అన్నారు. రెండు వందలు డబ్బులు తీసుకున్నారు. కొంతమంది కార్డులు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అపర్ణ అన్న అమ్మాయి కార్డు ఇచ్చింది, చంద్ర అన్న అమ్మాయి కార్డు ఇవ్వలేదు.
దేనికోసం అని చెప్పారు మా అకౌంట్?
అది దేనికోసం అని చెప్పలేదు. పదహైదు వందలు నెలకు పదహైదు వందలు డబ్బులు పడతాయి కదా అది అన్నారు. నెల నెల పదహైదు వందలు డబ్బులు పడతాయి మీకు, ఖచ్చితంగా అకౌంట్ లో డబ్బులు పడితే వచ్చి తీసుకోవచ్చు, లేదా జమ చేసుకుని అయినా జమ చేసుకోవచ్చు అన్నారు.
మీకేం ఏం చెప్పినారు?
పది నెల నెల పదహైదు వందలు డబ్బులు పడుతుంది, అందుకోసం మీ అకౌంట్ చేసుకుంటే పదహైదు వందలు పడుతుంది, లేకుంటే పడదని చెప్పినారు.
పదహైదు వందలు నెల నెల పదహైదు వందల
మీరు వద్దు
పడదు అని చెప్పిన.
మేము
మాకు అకౌంట్ ఏం చెప్పలేదు.
వద్దని చెప్పినా, ఉండదు అని చెప్పినా.
వద్దు, మాకు అకౌంట్ రెండు మూడు ఉన్నాయని చెప్పినాం మేము.
నాకు పోస్ట్ ఆఫీస్ బుక్ ఉంది, అది ఉండదు అని చెప్తే, లే ఇది సపరేట్ అది సపరేట్ అన్నారు.
అది పనికిరాదు అన్నారు.
ఇదే చేసుకుంటేనే పడుతుంది, దానిలో పడవు, దీనిలోనే
ఫస్ట్ అకౌంట్
బాగా తినేది
పడుతుంది అని చెప్పినారు
పనికిరావు అన్నారు.
నేర్చుకున్నారు వాళ్ళు, బాగా తినేది
వాళ్ళు.
ఫస్ట్ అకౌంట్లు
నేర్చుకున్నారు.
ఆ దోశ
పనికిరావు,
నేను కూడా
దోశ
ఇప్పుడు అకౌంట్
ఇచ్చిన,
రెండు రెండు వందల.
మాత్రమే కావాలి అంటే కార్డు.
తీసుకునింది.
ఏ పో- పోస్ట్ ఆఫీస్లో ఏం పేరు పేర్లు వాళ్ళ పేర్లు?
అపర్ణ అనే అమ్మాయి ఒకటి, ఒక అమ్మాయి. ఇంకా అబ్బాయి పేరు ఏందో చంద్ర అంట. అంటే అతనికి నేను ఎప్పుడు చూడలేదు. అబ్బాయి పేరు చంద్ర అంట. అపర్ణ అనే అమ్మాయికి నేను చూశాను.
ఆయమా గోరాచూరు కాఫీ కట్టుకున్నా
గోరాంచూరు
ఎప్పుడు వచ్చినారు?
గోరాచూరు అంట ఆయమకి.
వచ్చి.